ఈరోజు ఐటమ్ వచ్చేసి మనం చూపించేది సెమి పట్టు. సెమి పట్టుకి copper border, silver, gold 3 combinations లో మిక్స్ అయి ఉంటుంది. ఈ శారీ అయితే అదిరిపోయింది. రిపీట్ గా అడుగుతున్నారని చెప్పి మళ్ళీ మళ్ళీ తెప్పించాం. ఇంత ముందు కూడా అమ్మాము. ఇది స్పెషాలిటీ వచ్చేసి మనకి దీంట్లో ఒకసారి క్లియర్ గా చూపిస్తున్నాను చూడండి. ఆల్ ఓవర్ గా floral design, butterfly plus parrot వస్తుంది. శారీ అయితే అదిరిపోయింది. రిపీట్ గా అడుగుతున్నారు. హోల్సేల్ గా సేల్ చేసుకున్న వాళ్ళకి స్టాక్ ఇద్దాం, ఇబ్బంది ఏం లేదు. ఇప్పటికే ఫోన్ కాల్స్ అన్ని ఆర్డర్స్ బాగానే ఉన్నాయి, రెస్పాన్స్ బాగుంది. అందుకని డిజైన్స్ ఇంకా మోడల్స్ పెంచాను శారీస్ లో కూడా. ఎవరికి ఏది కావాలంటే అది దొరికిద్ది మన దగ్గర. ఇది చూడండి అదిరిపోయింది. 1 గ్రామ్ గోల్డ్ స్టైల్ కూడా వస్తుంది. ఇది ఇదే స్టైల్, కాపర్ బార్డర్, రెండు హైలైట్. జనరల్ గా శారీ హైలైట్ అయితే బార్డర్ హైలైట్ అవ్వదు, బార్డర్ హైలైట్ అయితే శారీ అవ్వదు. దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే మొత్తం ఓవరాల్ గా లుక్ బాగుంటది. శారీ డీసెంట్ గా ఉంది. కాపర్ బార్డర్ వల్ల శారీ ఇంకా లుక్ పెరిగింది. ఇది చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ కూడా సూపర్ ఉంది. మామూలుగా శారీస్, ఇలాంటి శారీస్కి ఎప్పుడైనా సరే ఎవరైనా మగ్గం వర్క్ చేయించుకొని హైలైట్ చేస్తారు. ఇలాంటి శారీస్కి వాడు ఇచ్చిన బ్లౌజ్ సరిపోద్ది, డీసెంట్గా ఉంది. పైగా హ్యాండ్స్కి బార్డర్ షోల్డర్ దాకా వేసుకోవచ్చు. శారీ లుక్ ఇంకా పెరిగిద్ది. ఇది చూడండి, పళ్ళు కూడా గోల్డ్, సిల్వర్, కాపర్ మూడు కాంబినేషన్స్తో లుక్ ఇచ్చారు, అదిరిపోయింది. ఇదేమో తసిల్స్ వేసుకోవడానికి వాడుకోవచ్చు, లేదంటే లేదు, మన ఇష్టం అది. ఇప్పుడు దీంట్లో కలర్ మ్యాచింగ్ చూపిస్తాను. ఓవరాల్గా మళ్ళీ శారీ చూపిస్తాను చూడండి, క్లియర్గా ఉంటుంది. క్లాస్, బాగా క్లాస్గా ఉంది. బార్డర్ కూడా డామినేట్ చేస్తాను శారీని. దీంట్లో కలర్ మ్యాచింగ్ చూపిస్తాను. ఈ ఫస్ట్ కలర్ బ్లూ, ఇది వచ్చేసి రెడ్, ఇది వచ్చేసి లక్స్ గ్రీన్ షేడ్, ఇది వచ్చేసి పింక్. మళ్ళీ శారీస్ అన్ని ఫొటోస్ తీసి అప్లోడ్ చేస్తాను. ఎవరికి అది కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మన దగ్గర తీసుకెళ్ళిన ఏదైనా సరే ఇలాంటివి అయితే మామూలు సిల్క్లో ప్రాఫిట్స్ అంత ఉండదు. ఇలాంటి ఐటమ్స్లో ప్రాఫిట్స్ చాలా బాగుంటాయి. మళ్ళీ ఒకసారి తీసుకెళ్ళండి, సేల్ చేసుకోండి, మళ్ళీ రండి మన షాప్కి. ఇప్పుడు ఇంకో ఐటమ్ చూపిస్తాను. వచ్చేసి జార్జెట్ మీద సీక్వెన్స్ బార్డర్, సిరోస్కి స్టోన్తో ఫిల్ అయింది. ఆల్ ఓవర్ సూపర్ ఉంది. శారీ కూడా డీసెంట్గా ఉంది, లైట్ వెయిట్ వస్తుంది. ఇది చూడండి, ఇది వచ్చేసి ఓవరాల్గా సెల్ఫ్ షిబోరి డిజైన్ వచ్చింది. చాలా వరకు డిజైన్ ఇది సెల్ఫ్ డిజైన్, కాకపోతే కొంచెం కొత్త ప్యాటర్న్ ఇది, వెరైటీగా ఉంటుందని చెప్పి తెప్పించాను. రెస్పాన్స్ అయితే బాగుంది. మళ్ళీ అడుగుతున్నారు, డిజైన్స్ కూడా పెంచుకున్నాను. దీంట్లో స్టాక్స్ చాలా ఉంది. సర్క్ కూడా బాగుంది, అదిరిపోయింది. శారీ కూడా లైట్ వెయిట్. పైగా దీంట్లో స్పెషాలిటీ వచ్చేసి సీక్వెన్స్ వర్క్ బ్లౌజ్. జనరల్గా ఇలాంటి శారీస్లో ప్లెయిన్ శారీస్ ఇచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ సెట్ చేస్తారు. మన దగ్గర ఏంటంటే ఆర్డర్ ఇచ్చి చేపించుకున్నాం కాబట్టి రా సిల్క్ మీద క్లాత్, రా సిల్క్ మీద సీక్వెన్స్ జెరీ లైన్స్ బ్లౌజ్ వస్తుంది. బార్డర్ కూడా హైలైట్ అవుతుంది శారీకి. ఇది చూడండి, ఇప్పుడు దీంట్లోనే డబల్ టోన్ మ్యాచింగ్ కాబట్టి టూ షేడ్ డిజైన్స్ వస్తాయి, డార్క్ లైట్ కాంబినేషన్ వస్తుంది. ఓవరాల్ గా శారీ ఎలా ఉందో చూపిస్తున్నాను చూడండి. దీనిలో కలర్ మ్యాచింగ్, డిజైన్స్ మ్యాచింగ్ చూపిస్తాను. పైగా ప్యాటర్న్స్ ఇది ఒకటే రాదు, శారీ డిజైన్ కలర్ బట్టి ప్యాటర్న్స్ మారుతా ఉంటాయి. ఇదే ప్యాటర్న్ అయితే రాదు, శారీ బట్టి మారుతుంది. ఒక్కోటి ఎలా ఉందో చూపిస్తాను. ఇది వచ్చేసి లీఫ్ గ్రీన్, ఇది ఫేవరెట్ కలర్ అందరికీ. ఇది వచ్చేసి ఆనియన్, ఇది వచ్చేసి డిజైన్ అండి, మిస్ప్రింట్ లాగా అనుకుంటారు కానీ డిజైన్ ఇది, శారీ డిజైన్. ఇది ఆనియన్ కలర్, ఇది బాగుంది, లైట్ పర్పుల్, చాలా బాగుంది శారీ కూడా. ఇవి చూసే కన్నా కడితే బాగుంటాయి ఎప్పుడైనా శారీస్ ఇలాంటివి. నార్మల్ చూసే కన్నా మీరు లైవ్లో చూసుకుంటానంటే షాప్కి రావచ్చు. షాప్ అడ్రస్ మెన్షన్ చేశాను స్క్రీన్ మీద, మీరు వచ్చి షాప్లో చూసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. రేట్ వచ్చేసి 500 రూపీస్. ఈ ఐటమ్కి వచ్చేసి శారీ వచ్చేసి రేట్ 500 రూపీస్, ఛాన్స్ రేట్ ఇవన్నీ. ఇదిగోండి కలర్ మ్యాచింగ్, ఇదంతా లైట్ వెయిట్ వస్తాయి, రఫ్ అండ్ వాషబుల్, మెయింటెనెన్స్ అవసరంలా. ఇది ఈ రోజు వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కొత్త ఐటమ్ చూపిస్తాను. Thank you.